సొంత నిధులతో కోసిగిలో సుంకులమ్మ అమ్మవారి ఆలయ పునర్నిర్మాణం చేపట్టిన దొరల వంశస్థుడు పిఎస్ సుందర్రాజు దొర. బుధవారం నుండి శుక్రవారం వరకు అమ్మవారి ఆలయం ముందు ప్రత్యేక హోమాలు, శుక్రవారం అమ్మవారి విగ్రహం ప్రతిష్టాపన. కర్నూలు జిల్లా కోసిగి మండల కేంద్రంలోని స్థానిక 1వ వార్డు నందు శ్రీ రేణుక ఎల్లమ్మ అవ్వ ఆలయం సమీపంలో తిమ్మప్ప కొండ ఆనుకొని సుంకులమ్మ ఆలయం వెలిసింది. అయితే కొన్ని సంవత్సరాల నుండి శ్రీ సుంకులమ్మ అమ్మవారి ఆలయం శిథిల వ్యవస్థకు చేరడమే కాకుండా అమ్మవారి ఆలయం చుట్టూ ముళ్ళ కంపలతో మరియు పరిసరాల్లో పరిశుభ్రం లేకపోవడంతో అమ్మవారి భక్తులకు పూజ చేయడానికి ఇబ్బందిగా మారడంతో భక్తుల ద్వారా తెలుసుకున్న పిఎస్ శ్యామ్ సుందర్ రాజు దొర తనయుడు పిఎస్ సుందర్ రాజు దొర తన సొంత నిధులతో ఆలయం పునర్నిర్మాణం చేపట్టడం జరిగింది. ఆయన మాట్లాడుతూ ముందుగా బుధవారం నుండి గణపతి పూజ, వాస్తు హోమం, మృత్యుంజయ హోమం, సుదర్శన హోమం, రుద్ర హోమం, అలాగే శుక్రవారం అమ్మవారి విగ్రహము పునఃప్రతిష్టాపన చేపట్టడం జరుగుతుందని ఆయన తెలిపారు. శుక్రవారం అమ్మవారికి ప్రత్యేక పూజలు జరుగుతాయని తెలిపారు. శుక్రవారం అన్నదాన కార్యక్రమం కూడా చేపట్టడం జరుగుతుందన్నారు. కావున అమ్మవారి విగ్రహ పునఃప్రతిష్టాపనకి గ్రామ పెద్దలు మరియు గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున హాజరు కావాలని ఆయన కోరారు. సొంత నిధులతో ఆయన ఆలయపు ప్రతిష్టాపన చేయడంతో గ్రామ ప్రజలు, భక్తులు హర్షం వ్యక్తం చేశారు.
జ్యేష్ఠరాజం బ్రహ్మణా నివేద్యేదసాద్ స్వాహ. మహాగణాధిపతయే దన్న మమ గణానాం త్వా గణపతిగుం భవామహే.
గురుభ్యో నమః. శ్రీ మాతయత్రే నమః. శ్రీ గ్రామ కోస్కే గ్రామదేవత శ్రీ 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 సుంకులమ్మవ్వ దేవర కాబట్టి ఆయన కారణ ఇక్కడ ప్రతిష్టాపన జరుగుతుంది. ఫస్టు గణపతి పూజ, గంగే పూజ, గణపతి పూజ, వాస్తు హోమం. కాబట్టి గురువారం, బుధవారం సాయంత్రం 6:30కి వాస్తు హోమ జరుగుతుంది. తర్వాత గురువారం పొద్దున్న మృత్యుంజయ హోమ జరుగుతుంది. సాయంత్రం గురువారం సాయంత్రం 5:30కి సుదర్శన హోమ జరుగుతుంది. కాబట్టి శుక్రవారం ప్రతిష్ట రోజు మార్నింగ్ 6:30కి మృత్యుంజయ, రుద్ర హోమ, చండీ హోమ జరుగుతున్నాయి. కాబట్టి ఇక్కడ గ్రామాల్లో వెలిసినంత మారికాంబాదేవి, సుంకులమ్మాదేవి, అమ్మ పేరు ఎల్లమ్మవ్వ గ్రామదేవత అన్నదరు కొలుసుకుని దైవం సాక్షిగా శ్రీ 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 మహాదేవత అనుగ్రహతో పొందాలని కోరుకుంటున్నా. ఇక్కడ గ్రామంలో వెలిసిన శ్రీ మారికాంబ సుంకులమ్మవ్వ చాలా కృపా శక్తితో ఆరోగ్యంతో ఇవ్వాలని కోరుకుంటా. జై శ్రీరామ్.